చూడలేని వారిగా ఉన్నారు, కాల గర్భంలో కలిసిపోయిన వారిగా ఉన్నారు. అయితే ప్రియులారా, నీవు నేను క్షేమముగా సజీవుల లెక్కల్లో ఉన్నాము అంటే అది దేవాది దేవుని యొక్క కృపగా మనం గుర్తించవలసినటువంటి బాధ్యత మనందరి మీద కూడా ఉన్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
నిజమే కదా ప్రియులారా, మార్కు సువార్త ఎనిమిదో అధ్యాయము ముప్పై ఆరో వచనంలో ప్రభు చెప్తూ ఉన్నారు, ఒకడు సర్వలోకమును సంపాదించుకుని తన ప్రాణము పోగొట్టుకుని ఎడల వానికి ఏమి ప్రయోజనము? మనుషుడు తన ప్రాణమునకు ప్రతిగా ఏమి ఇయ్యగలడు అని ప్రభు అడుగుచూ ఉన్నాడు. నిజమే కదా ప్రియులారా, ఈ లోకమంతయు మనం సంపాదించుకుని చివరికి దేవుడు మనలో పెట్టినటువంటి ఊపిరి, లేదా దేవుడు మనలో పెట్టినటువంటి ఆయుష్, దేవుడు మనలో పెట్టినటువంటి ప్రాణము లేనట్లయితే, మనం ఈ లోకాన్ని విడిచిపెట్టినట్లయితే మనకేమి ప్రయోజనం ప్రియులారా?
వెళ్తున్నావు.
ఏమీ కూడా ప్రయోజనం ఉండదు.
మధ్యలోకి రావాలి.
అదే విధముగా ప్రభు చెప్తూ ఉన్నాడు, మనుష్యుడు తన ప్రాణమునకు ప్రతిగా ఏమి ఇయ్యగలడు అని ప్రభు చెప్తూ ఉన్నాడు. నిజమే కదా, మానవులమైన మనము మన ప్రాణమునకు ప్రతిగా ఏమైనా ఇవ్వగలమంటారా? మన ప్రాణానికి ఎంత ఖరీదని ఎవరైనా చెప్పగలరంటారా? లేదు ప్రియులారా, ప్రాణానికి ఖరీదనేది లేదు. కాబట్టి ప్రభు చెప్తున్నాడు, మనుషుడు తన ప్రాణమునకు ప్రతిగా ఏమి ఇయ్యగలడు అంటూ ఉన్నాడు. నిజమే ప్రియులారా. అయితే నిన్ను నన్ను సజీవుల లెక్కల్లో క్షేమముగా మరి నూతన సంవత్సరంలోనికి ప్రవేశపెట్టినటువంటి దేవాది దేవుణ్ణి మనం ఏ విధముగా ఆరాధన చేయాలి, ఏ విధముగా ఆయన యందు భయభక్తులు కలిగి మనం నడుచుకోవాలో నేర్చుకోవాలి ప్రియులారా. మరి దినమును మనకిచ్చినటువంటి మరి దేవుణ్ణి స్తుతించడానికి, ఆయనను ఆరాధించడానికి, ఆయన్ను స్తుతించడానికి మరి మన సమయాన్ని ప్రభు కొరకు హెచ్చించగలుగుతున్నామా? ఒకసారి మనల్ని మనం స్వపరీక్ష చేసుకోవాలి. మనల్ని క్షేమంగా నడిపించింది దేవాది దేవుడు. మరి ఆయన సన్నిధిలో మనం క్షేమము కలిగి మరి ప్రవేశించాలి. కాబట్టి ప్రియులరా, దేవుడు మనకిచ్చినటువంటి ఆయన కృపను మనం నిరార్థకము చేయరాదు.